అథ శ్రీమద్భగవద్గీత అథ ఏకాదశోధ్యాయః విశ్వరూప సందర్శన యోగః. మనం ఈరోజు 11వ అధ్యాయం మొదలు పెట్టుకోబోతున్నాం, విశ్వరూప సందర్శన యోగం. ఇది వరకు శ్రీకృష్ణుడు ఈ విశ్వం మొత్తంలో ఆయన విభూతులు ఎక్కువగా ప్రకటితమయ్యేది ఎక్కడెక్కడా, ఎవరెవరిలో, దేని దేనిలో అంటే అవి జంతువులు కావచ్చు, మనుష్యులు కావచ్చు, అన్ని భూతాలు, సర్వభూతాల్లో భగవంతుడి విభూతి అనేది అధికంగా ప్రకటితమయ్యే ఆ వస్తువుల గురించి కానీ చాలా విషయాలు మనకి చెప్పారు విభూతి యోగంలో. ఇప్పుడు నిజానికి వీటిలో శ్రేష్టమైనది నేను, వీళ్ళల్లో శ్రేష్టమైన వాడిని నేను అని అంటున్నాడు. కానీ అంతా నిండిపోయింది ఆయనే కదా. కాబట్టి విశ్వమంతా నిండిపోయింది భగవంతుడితోనే. ఇదంతా ఇప్పటి వరకు థియరీ లాగా చెప్పాడు కృష్ణుడు ఆయన విభూతుల గురించి. ఇప్పుడు ఏంటి ప్రాక్టికల్ గా అంటే ప్రత్యక్షంగా అర్జునుడికి ఈ విశ్వమంతా ఆయన ఎలా నిండి ఉన్నాడనేది చూపిస్తున్నాడు. ఈ విశ్వరూప సందర్శన యోగం అనేది మనకి యశోదాదేవికి కూడా చిన్ని కృష్ణుడు ఆయన మట్టి తిన్నాడు అని రెండు దెబ్బలేసి నోరు తెరవమంటే నోరు తెరిచి చూపిస్తే విశ్వమంతా ఆయన నోటిలో ఉన్నట్టు ఆయన చూపిస్తాడు. అంటే ఎంత పూర్తిగా శరణాగతి అయ్యే భక్తులకు ఆయన సమస్తాన్ని అందిస్తాడు. జ్ఞానము, వైరాగ్యము, మోక్షము, ఆయన ఇంకేది మిగల్చడు, అశేషంగా అన్ని ఇచ్చేస్తాడు. అంతటి సులభుడు శ్రీకృష్ణ పరమాత్మ. చూద్దాం, ఈ విశ్వరూప సందర్శన యోగం చాలా అందమైన అద్భుతమైన ఒక అధ్యాయం. దీన్ని మనము అంతే బాగా అనుభూతి చెందటానికి సిద్ధంగా ఉండాలి. మొదటి రెండు శ్లోకాలు చూద్దాం. మొదటి, అర్జున ఉవాచ మదనుగ్రహాయ పరమం గుహ్యం అధ్యాత్మ సంజ్ఞితం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ. మదనుగ్రహాయ పరమం మద్ అనుగ్రహాయ పరమం గుహ్యం అధ్యాత్మ సంజ్ఞితం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ.
మత్ అనుగ్రహాయ పరమం, నన్ను అనుగ్రహించటానికి పరమమైనది అంటే చాలా ఉన్నతమైనది, గుహ్యమైనది, గుహ్యం చాలా రహస్యమైనటువంటిది, అధ్యాత్మ సంగీతం ఆ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని నాకు తెలిపావు, సంగీతం అంటే జ్ఞానాన్ని నాకు ప్రసాదించావు కృష్ణ. యత్వయోక్తం వచస్తేన, ఇప్పుడు నువ్వు చెప్పినటువంటి నీ మాటలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా, ఆ మాటల ద్వారా మోహ అయం విగతో మమ, మోహ అయం విగతః మమ. కాబట్టి నా అజ్ఞానము, మోహము, భ్రాంతి ఏదైతే ఉందో, భ్రాంతి అంటే ఏంటి? నిజం అబద్ధంలా, అబద్ధం నిజంలా కనిపించటాన్నే భ్రాంతి అంటారు. ఆ భ్రాంతి ఇక్కడ మోహము అని. అంటే నిత్యమైనది అనిత్యంగా కనిపించి, అనిత్యమైనది నిత్యంగా కనిపించడం. నిజానికి ఆత్మ అనేది ఒక్కటే సత్యమైనది, నిత్యమైనది, మనకు ఆనందాన్ని ఇచ్చేది. కానీ ఆత్మ కనిపిస్తుందా మనకి? కనిపించదు. కాబట్టి అది లేదు అని అనుకుంటాం, అంటే అసత్యం అనుకుంటాం ఫస్ట్ ఫస్ట్ అజ్ఞానంతో. ఆ తర్వాత అసలు లేనే లేదు అనుకున్న వాళ్ళకి అది ఆనందాన్ని ఇస్తుందని మనం ఇంకెలా అనుకుంటాము? కాబట్టి ఆత్మ అనేది ఏదైతే సత్య వస్తువు ఉన్నదో దాన్ని మనము అనాత్మ అనుకుంటాం, అంటే లేదు అని అనుకుంటాం. ఈ శరీరము, మనస్సు, మన ఆలోచనలు, మన బాధలు, కష్టాలు, వీటన్నింటి గురించి ఆలోచించినప్పుడు ఇవి ఉన్నాయి, ఇవి ఎప్పటికీ ఉంటాయి, ఇలాగే ఉంటాయి, మమ్మల్ని పీడించుకుంటూనే ఉంటాయి కష్టాలు, సుఖాలు, మనకి ఇష్టమైన వ్యక్తులు, మనకు అస్సలు ఇష్టం లేని వ్యక్తులు, ఇష్టమైన ప్రదేశాలు, వీటన్నింటిని మనం చూస్తున్నాం, అనుభవిస్తున్నాం. ఇవన్నీ ఎప్పటికీ ఉంటాయి అనే భ్రాంతిలో ఉన్నాం. కానీ నిజానికి ఇవన్నీ లేవు, ఉండవు, వీటికి ఉనికి లేదు. నిజమైన ఉనికి దేనికి ఉంది అని అంటే ఒకటే ఒక్కదానికి, ఆత్మకి. కాబట్టి ఇదే భ్రాంతి అందరికీ ఉందిగా. ఆ మోహము అర్జునుడికి తొలగిపోయింది అని చెబుతున్నాడు. విగతో, విగతః అనంటే అది వెళ్ళిపోయింది, నేను దాని నుంచి విముక్తుడినయ్యాను నీ మాటల చేత, నువ్వు నాకు ప్రసాదించిన గుహ్యమైన పరమమైన ఆ జ్ఞానం చేత, ఆధ్యాత్మిక జ్ఞానం చేత. మదనుగ్రహాయ పరమం గుహ్యం అధ్యాత్మ సంజ్ఞితం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ. రెండవ శ్లోకం.
భవాప్యయౌ హి భూతానాం శృతౌ విస్తరశో మయా త్వత్తః కమలపత్రాక్ష మాహాత్మ్యమపి చావ్యయం. భవాప్యయౌ హి భూతానాం శృతౌ విస్తరశో మయా త్వత్తః కమలపత్రాక్ష మాహాత్మ్యమపి చావ్యయం. ఇంకా ఏమేం విన్నానంటున్నాడు అర్జునుడు? భవాప్యయౌ హి భూతానాం, ఈ సర్వభూతముల యొక్క ఉత్పత్తి ప్రళయం అంటే పుట్టుక మరణం, ఆది అంతం గురించి నేను ఇప్పటి వరకు విన్నాను, నువ్వు చెప్పావు కదా. శృతౌ విస్తరశో మయా అంటే సవిస్తరంగా చాలా వివరంగా నువ్వు చెప్పావు, నేను అలాగే వివరంగా నేను విన్నాను కూడా. అంటే శ్రద్ధతో విన్నాడు అర్జునుడు. ఏదో చెప్తున్నాడులే కృష్ణుడు అన్నట్టు వినలేదు, చాలా శ్రద్ధగా విన్నాడు. అందుకే విన్నవన్నీ కూడా మళ్ళీ చెప్తున్నాడు. కృష్ణ నువ్వు ఇవి చెప్పావు ఇవి చెప్పావు కదా, నేను ఇవి విన్నాను ఇవి విన్నాను అని చెప్తున్నాడు. త్వత్తః కమలపత్రాక్ష, కమలపత్రాల్లాంటి అందమైన నేత్రాలు కలిగిన కృష్ణ, మాహాత్మ్యమపి చ అవ్యయం, అవ్యయమైనటువంటి నీ యొక్క మాహాత్మ్యం గురించి కూడా అంటే మహిమలని గురించి కూడా నేను విన్నాను. నీ యొక్క శక్తుల గురించి, విభూతులు మహిమలు అంతా ఒకటే. ఈ విభూతి యోగంలో మనం అన్ని అవే కదా విన్నవి. కాబట్టి ఎక్కడ మనకి ఏది అందంగా కనిపించినా మొట్టమొదటగా సహజంగా వచ్చే ఆలోచన ఏంటి? ఆహా, భగవంతుడు దీన్ని ఎంత అందంగా తయారు చేశాడు, భగవంతుడు ఈ జంతువుకి ఎంత తెలివితేటలు ఇచ్చాడు. ఫస్ట్ వచ్చేది అదే కదా. అంటే ఆ కాన్షియస్నెస్ మనకు కూడా ఉంది. మనలో కూడా అర్జునుడు ఉన్నాడు, మనలో కూడా వీరుడు లాంటి అర్జునుడు ఉన్నాడు. అప్పుడప్పుడు బలహీన పడిపోతుంటాడు అన్నట్టు. సో బలహీన పడినప్పుడు మనం ఏం చేయాలి? ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఒక్కరి దగ్గరికే వెళ్ళాలి, కృష్ణుడి దగ్గరికి, అంటే భగవంతుడి దగ్గరికి. సో అర్జునుడు ఇవన్నీ విన్నాను అని చెబుతున్నాడు. ఇంకా తర్వాత ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా అర్జునుడికి? ఇంకా కూడా మనకేమైనా ఉన్నాయా? మనకి వచ్చిన సందేహాలే అర్జునుడికి కూడా వచ్చాయా? ఏం అడుగుతాడు కృష్ణుడు, మళ్ళీ ఇంకేం చెప్తాడు? అవన్నీ మనం రేపటి నుంచి కంటిన్యూ చేద్దాం, చదువుకుందాం. రైట్, ఇంకొకసారి శ్లోకం వినండి.
భవాప్యయౌ హి భూతానాం శృతౌ విస్తరశో మయా త్వత్తః కమలపత్రాక్ష మాహాత్మ్యమపి చావ్యయం.
స్వస్తి.